మెదక్ జిల్లా చేగుంట పోలీస్ స్టేషన్ ఆవరణలో శనివారం శాంతి కమిటీ సమావేశం నిర్వహించారు. ఎస్ఐ చైతన్య కుమార్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించిన సమావేశానికి పలు మతాలకు చెందిన పెద్దలు, యువజన సంఘాల నాయకులు, పలువురు రాజకీయ పార్టీ నాయకులు హాజరయ్యారు. వినాయక చవితి మరియు మిలాదున్ నబీ వేడుకలను భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని ఎస్ఐ చైతన్య కుమార్ రెడ్డి సూచించారు. మండపాలు ఏర్పాటు చేసుకునేవారు తప్పనిసరిగా ప్రభుత్వం నుండి అనుమతి తీసుకోవాలని సూచించారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మండపాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. రాత్రి వేళలో తప్పనిసరిగా వాలంటీర్లు మండపంలో ఉండాలని సూచించారు.
అసలు లడ్డు కూడా దొంగతనం చేస్తా అనుకుంటారు. దాని తర్వాత అప్పుడు దొంగతనం చేసిన మా లడ్డు పోయింది, మా లడ్డు పోయింది అని చెప్పేసి వాని మీద ఏదో సంబంధం లేని వ్యక్తుల మీద కూడా అభియోగాలు మోపుతుంటారు. అలా కాకుండా 24 అవర్స్ ఎవరో ఒక వ్యక్తి మాత్రం ఖచ్చితంగా మండపం దగ్గర ఉండాలి. అలా ఉండేటట్టు చూసుకోవాల్సిన బాధ్యత నిర్వాహకులది. ఇంకోటి ఏంటంటే కొంతమందిగా ఇంకోటి కుక్కలు కానీ ఏమైనా వస్తుంటే అప్పుడప్పుడు ఎవరు మన సెక్యూరిటీ ఏం లేదనుకో వస్తే చిందర వందర చేస్తుంటాయి, అన్నీ కొంచెం డిస్టర్బెన్స్ చేస్తుంటాయి ఎన్విరాన్మెంట్. అప్పుడు మనం ఏమంటాం, వీడు వాడెవడో చేసిండు, వీడెవడో చేసిండు అని చెప్పేసి అక్కడ పెద్ద ఇష్యూ జరిగే అవకాశం ఉంది. ఆ ఇష్యూ మన లోకల్ లెవెల్లో ఉండదు, స్టేట్ లెవెల్ ఇష్యూ జరిగే అవకాశం ఉంటుంది, నేషనల్ లెవెల్ కూడా జరిగే అవకాశం ఉంటుంది. మన చిన్న అజాగ్రత్త వల్ల నేషనల్ లెవెల్ ఇష్యూ జరిగే అవకాశం ఉంటుంది. సో ఇటువంటి జరగకుండా ఖచ్చితంగా 24/7 ఎవరైనా ఒక్కరైనా కూడా అక్కడ మండపం దగ్గర ఉండాలి. దాని సెక్యూరిటీ ప్రొవైడ్ చేసిన బాధ్యత నిర్వాహకులు
ఎవరో ఒకరు దానికి బాధ్యత తీసుకోవాలి.
బాధ్యత తీసుకోవాలి. ఇక మండపం మరి అక్కడ ఇష్యూ జరిగిందనుకో ఖచ్చితంగా నిర్వాహకులు అంటుంది
కంపల్సరీ పర్మిషన్ తీసుకోమని చెప్పండి సార్. ఇప్పుడు ఏంటంటే పర్మిషన్ తీసుకుంటారు కాబట్టి తీసుకున్నప్పుడు కంపల్సరీ ఎవరో ఒకరు హెడ్ దాని బాధ్యత తీసుకుంటే బాగుంటుంది.
పర్మిషన్ తీసుకోవాలి పక్కాగా. మన పర్మిషన్ తీసుకునేటప్పుడు దాంట్లో నిర్వాహకులు ఎవరు అని చెప్పేసి దాంట్లో వాళ్ళ డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి వస్తుంది. అక్కడ ఏమైనా కూడా వాందే బాధ్యత, వాందే బాధ్యత, రెస్పాన్సిబుల్ అంతేగా.
వాళ్ళ బాధ్యత.
ఏం జరిగినంత వరకు మొత్తం ఎవ్రీథింగ్ బాగానే ఉంటుంది, ఏమైనా జరిగినప్పుడు తెలుస్తుంది మొత్తం. ఇక అదొకటి. అదేవిధంగా నిమజ్జన టైంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొంతమంది తాగుతుంటారు, మనకు అందరూ తెలిసిందే, తాగుడు డ్యాన్స్ చేస్తుంటారు కొంతమంది. ఈ సిచ్యువేషన్ కోవిడ్ తర్వాత మన సిచ్యువేషన్ కూడా బాగాలేవు. ఇక కరెక్ట్ ఎట్లా మన మండప నిర్మాణంలో కూడా మనం సేఫ్టీ ప్రికాషన్ తీసుకోవాలి. ఇంకేంటంటే ఇంకా మన సుప్రీంకోర్టు గైడ్లైన్స్ మీ అందరూ తెలిసిందే. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం మనం ఎట్టి పరిస్థితులు కూడా డీజే వాడద్దు. కొంతమంది హార్ట్ పేషెంట్స్ ఉంటారు, కొంతమంది ఇతర ఇతర రోగాలు ఉంటుంటాయి వాళ్ళందరికీ. వాళ్ళకి నైటు సడన్గా డీజే సౌండ్ వల్ల వాళ్ళకు ఇంకా హార్ట్ పేషెంట్ చనిపోయే అవకాశం ఉంటుంది. లేకపోతే ఇంకా చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళ నిద్రానికి వాళ్ళకు కూడా సంథింగ్ ఏదో భయానకానికి లోనయ్యే అవకాశం ఉంటుంది అనమాట. సో మన ఎట్టి పరిస్థితుల్లో కూడా డీజే ఉపయోగించవద్దు. అదేవిధంగా కొంతమంది ఏం చేస్తుంటారు, వినాయక చవితి దగ్గరలో కొంతమంది తాగుతుంటారు, తాగి ఇక ఇష్టం వచ్చినట్టు డ్యాన్సులు అవన్నీ చేస్తుంటారు. అవి కూడా చేయవద్దు అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం మీకు అందరికీ.
ఇంకా ఎటువంటి చిన్న చిన్న అవాంతరమైన సంఘటన జరగకుండా, అంటే ఇప్పుడు కొంతమంది లడ్డూలు ఉంటాయి, ఒక పవిత్రంగా భావిస్తుంటారు అది. సో కొంతమంది లడ్డూ దొంగతనాలు జరిగే అవకాశం ఉంటుంది. లేకపోతే సంథింగ్ మన అక్కడ ఎటువంటి మన గేట్ కానీ కొంచెం మనం ప్రికాషన్ తీసుకోలేదు అనుకో, కొంచెం కుక్కలు వచ్చేసి కూడా చిందర వందర చేసే అవకాశాలు ఉంటాయి మండపానికి వచ్చి. అప్పుడు మనం వేరే వాళ్ళ మీద బ్లేమ్ చేస్తుంటారు, వాడు వచ్చి చేసిండు, వీడు వచ్చి చేసినాడు అని. సో ఏమైనా వినాయక నిర్వాహ.